సృష్టి రహస్యము గురించి రెండవ భాగం మీతో పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశం కొరకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు తన సృష్టిని చేసినప్పుడు మొట్టమొదట దేవుడు వెలుగును చేసినట్టుగా మనకు మూడవ వచనంలో కనబడుతుంది. ఆదికాండము మొదటి అధ్యాయము మూడవ వచనం కనుక మీరు చూసినట్లయితే దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను అని వ్రాయబడి ఉంది. వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను అని వ్రాయబడి ఉంది. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను, వెలుగును చీకటిని వేరుపరచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలగగా ఒక దినమాయెను అని ఉంది. వెలుగుకేమో పగలని, చీకటికేమో రాత్రి అని పేరు పెట్టి అస్తమయమును ఉదయమును కలగగా ఒక దినమాయెను అని ఉంది. తర్వాత మనం గమనించినట్లయితే రెండవ రోజు ఆయన భూమిని ఆకాశమును చేసినట్టుగా మనకు కనబడుతుంది. తర్వాత ఇదే మొదటి అధ్యాయంలో మనం చూస్తే మూడవ రోజు ఆయన భూమిని, జలరాశులను, సముద్రములని పేరు పెట్టి గడ్డిని, విత్తనములు ఇచ్చు చెట్లను చేసినట్టుగా మూడవ రోజు కనబడుతుంది. నాలుగవ రోజు పగటిని రాత్రిని వేరుపరచునట్టు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగును గాకనియు అవి సూచనలను, కాలములను, దిన సంవత్సరములను సూచించుటకై ఉండుగాకనియు పలికెను అని చెప్పి పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, అనగా సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను చేసి మరి 19వ వచనంలో చూస్తే నాలుగవ దినము ఆయను, ఉదయమును అస్తమయమును కలగగా నాలుగవ దినము ఆయను. కనుక దేవుడు సూర్యుణ్ణి చేసిందేమో నాలుగవ రోజు. మొదట దేవుడు వెలుగును చేశాడు, తర్వాత ఆకాశమును చేశాడు, తర్వాత ఫస్ట్ రోజు వెలుగును చేశాడు, సెకండ్ రోజు ఆకాశం చేశాడు, మూడో రోజు భూమిని చేశాడు, నాలుగో రోజు ఏం చేశాడు? సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను చేశాడు. నాలుగో రోజు సూర్యుడు వచ్చినప్పుడు మొదట 1, 2, 3 రోజులు ఎలా వచ్చినవి? మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు ఎలా డిసైడ్ అయింది? ఉదయం సాయంత్రం ఎలా అయింది? ఉదయం సాయంత్రం ఎలా ఏర్పడింది? ఉదయం సాయంత్రం ఎప్పుడు ఏర్పడుతుంది? సూర్యుడు ఉదయిస్తే ఉదయమని, అస్తమిస్తే సాయంత్రమని, ఉదయము సాయంత్రము, ఉదయమును అస్తమయమును ఉదయమును కలగగానే ఉంది. మళ్ళా ఉదయమును అస్తమయమును కలగగా, ఉదయమును అస్తమయము ఎలా డిసైడ్ అయింది? సూర్యుడు వచ్చింది నాలుగో రోజు అనుకున్నప్పుడు మొదట ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, ఈ మూడో రోజు ఎలా డిసైడ్ అయినవి? ఉదయ సాయంత్రములు ఎలా కలిగినవి?
అనేది కొందరి ప్రశ్న, అందరి ప్రశ్న, మతోన్మాదుల ప్రశ్న. దీన్ని బట్టి బైబిల్ గ్రంథము తప్పని ఒకడు, ఇంకొకడు ఇంకో రకంగా. వాస్తవానికి మనం గమనిస్తే భూమి మొట్టమొదట భూమి తన చుట్టూ తాను తిరిగితే ఎవరికి ఒకరోజు? భూమి తన చుట్టూ తాను తిరిగితే ఎవరికి ఒకరోజు? మనకు ఒకరోజు. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగితే అప్పుడెవరికి ఒకరోజు? భూమికి ఒకరోజు. మరి మనకు ఒక సంవత్సరం అంటే 365 రోజులు. అంటే భూమికి ఒక రోజు కావాలంటే భూమి సూర్యుని చుట్టూ తిరిగి రావాలి. భూమి సూర్యుని చుట్టూ తిరిగి వస్తే కానీ భూమికి అప్పుడు ఒక రోజు ఏర్పడదు, ఒక రోజు అవ్వదు. మరి మనకు 365 రోజులు. మనకు 365 రోజులు అయితే భూమికి మాత్రము ఒక్కరోజే. అలాగే భూమి, సూర్యుడు, మనము కలిసి ఇంకో నక్షత్ర మండలం చుట్టూ తిరిగితే, ఆండ్రోమెడా అనే నక్షత్ర మండలం చుట్టూ తిరిగితే సూర్యునికి ఒకరోజు. సూర్యుడు తన చుట్టూ తాను తిరుగుతూ ఆండ్రోమెడా అనే నక్షత్ర మండలం చుట్టూ తిరగాలి. ఈ నక్షత్ర మండలాలన్నీ కలిసి ఒకదానికొకటి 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 ఇవన్నీ ఒకదానికొకటి తిరుక్కుంటూ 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 పోతే అప్పుడు అవన్నీ కలిసి దేవుని చుట్టూ ఒక రౌండ్ వేస్తే దేవునికి ఒక రోజు అవుతుంది. కనుక దేవుని లెక్కలు మన లెక్కలు వేరు. ఎందుకంటే సూర్యుని రోజు వేరు, మన రోజు వేరు. కొరింథీ పత్రికలో పౌలు గారు ఏమంటారంటే, పక్షి మాంసము వేరు, జంతు మాంసము వేరు, చేప మాంసము వేరు, మనిషి మాంసము వేరు. ఇవి ఏ రీతిగా ఉన్నాయో ఆ రీతిగానే మనం గమనించగలిగినట్లయితే సూర్యుని రోజు కూడా వేరే, చంద్రుని రోజు కూడా వేరే, భూమికి ఒక రోజు కావాలంటే అది వేరే, భూమికి ఒక రోజు కావాలంటే మనకు ఒక సంవత్సరం కావాలి. మనకు 300, నీకు 365 రోజులైతే భూమికి ఒక సంవత్సరం అవుతుంది, ఒక రోజు అవుతుంది, క్షమించాలి, భూమికి ఒక రోజు అవుతుంది. కనుక 365 రోజులు నీకైతే భూమికి ఒక రోజు అయినప్పుడు సూర్యునికి కూడా తన చుట్టూ తాను తిరుగుతూ ఒక నక్షత్ర మండలం చుట్టూ తిరిగినప్పుడు ఇవన్నీ ఒకదానికొకటి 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 ఇవన్నీ కలిసి దేవుని చుట్టూ తిరిగితే అప్పుడు దేవునికి ఒక రోజు. అప్పుడు ఆ ఉదయము ఆ అస్తమయము దేవుంది వేరు, నీకున్నటువంటి ఉదయము నీకున్నటువంటి అస్తమయము వేరు. వాస్తవానికి దేవుడు ఉదయమును అస్తమయమును కలగగా, అస్తమయమును ఉదయమును కలగగా, అస్తమయమును ఉదయమును కలగగా అంటే దేవుడు అస్తమయమును ఉదయమును రెస్ట్ లేకుండా పనిచేశాడు అన్న సంగతి మీరు గుర్తించాలి.
ఒకటి, మొట్టమొదటి దేవుడు దేన్ని చేశాడు? సూర్యుని చేయకుండా వెలుగును చేశాడు. సూర్యుడు వచ్చింది 4వ రోజు. సూర్యుడు కేవలం క్లియర్గా అందులో ఉంది, భూమి మీద వెలిగించుటకై అని ఉంది. భూమి మీద 15వ వచనంలో చూస్తే భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాల ముందు జ్యోతులై ఉండుగా కనియు పలికాను అని ఉంది. భూమి మీద వెలిగివ్వడం కోసం సూర్యుని చేశాడు, కానీ సూర్యునికి వెలిగివ్వడం కోసం మరే గ్రహాలు సూర్యుని కంటే ఎన్నో రెట్లు పెద్దయి, నక్షత్రాలు సూర్యుని కంటే ఎన్నో రెట్లు పెద్దయి. అలాంటి నక్షత్రాలకు వెలిగివ్వాలంటే అసలే అక్కడ సిచ్యువేషన్ మొత్తం ఎలా ఉందంటే అగాధము, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండేను. చీకటి అగాధ జలములను ఎందుకు కమ్మి ఉన్నది? అసలు అగాధ జలములో ఏమున్నది? రెండవ వచనంలో చూస్తే ఇక్కడ ఉంది, దేవుడు మన క్లియర్గా ఉంది, భూమి చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండేను అని ఉంది. ఆ చీకటి అగాధ జలమును ఎందుకు కమ్మి ఉన్నది? అగాధ జలములలో ఏమున్నది? అగాధ జలములలో ఏమున్నది అనే మన విషయం మనకు తెలియాలంటే పేతురు రాసినటువంటి రెండో పత్రికను ఒకసారి చూడండి ప్రియులారా. పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయంలో ఏముందో ఒక్కసారి చూద్దాము. పేతురు రాసినటువంటి రెండో పేతురు పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం అండి. ఏలయనగా పూర్వము నుండి ఆకాశముండెననియు, పూర్వము నుండి ఆకాశముండెననియు, నీళ్ళలో నుండి నీళ్ళ వలన సమకూర్చబడిన భూమి దేవుని వాక్యము వలన కలిగెననియు వారు బుద్ధిపూర్వకముగా మరుతురు. అంటే ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే నీళ్లలో నుండి నీళ్ల వలన సమకూర్చబడిన భూమి. భూమి ఎట్లొచ్చిందట? నీళ్లలో నుండి నీళ్ల వలన సమకూర్చబడినటువంటి భూమి. అంటే చీకటి అగాధ జలము పైన కమ్మి ఉన్నది అనుకున్నప్పుడు, ఆ చీకటి అగాధ జలము పైన కమ్మి ఉన్నది అనుకున్నప్పుడు ఆ అగాధ జలంలో ఏమున్నదట? భూమి ఉందని గుర్తించండి. ఇక్కడ క్లియర్గా వ్రాయబడిన మాట ఏంటని, నీళ్ల వలన సమకూర్చబడిన భూమి. భూమి ఎట్లా సమకూర్చబడింది? నీళ్ల వలన సమకూర్చబడింది, నీళ్లలో నుండి వచ్చింది. అంటే అగాధ జలములో భూమిని దాచిన దేవుడు, అగాధ జలములో భూమిని దాచినటువంటి దేవుడు. ఒక ఇంజక్షన్ మీరు తీస్తే, లేకపోతే కొన్ని టాబ్లెట్స్ మీరు చూస్తే దాని వెనకాల ఏమని రాయబడి ఉందంటే, దాని మీద ఏమని రాసి ఉంటుందంటే keep in dark and cool.
కూల్ ప్లేస్ అంటే వీటిని ఎక్కడ ఉంచమని భద్రపరచండి అని రాయబడి ఉంది? చల్లటి చీకటి ప్రదేశంలో దీన్ని భద్రపరచండి. ఎందుకు వెలుతురున్న ప్రదేశంలో భద్రపరచలేమా? భద్రపరచలేము, అక్కడ దెబ్బతింటుంది. కనుక వెలుతురు పడనటువంటి చోట దీన్ని భద్రపరచండి. ఎక్కడ భద్రపరచమంటారు? వెలుతురు పడనటువంటి చోట, చల్లటి ప్రదేశంలో భద్రపరచండి. కనుక దేవుడు భూమిని చేయకముందు, ఈ సృష్టిని చేయకముందు, సృష్టిలో ఉన్న ప్రతిదీ కూడా అగాధ జలములో దేవుడు దాచిపెట్టాడు. అగాధ జలంలో దాచిపెట్టినప్పుడు అగాధ జలంలో నుంచి బయటికి తీసి తిరిగి వాటన్నిటిని ఈ ప్రకృతిని, ఈ విశ్వాన్ని చేయాలంటే మొట్టమొదట ఏం కావాలి మనకు చెప్పండి? అక్కడ చీకటి ఉన్నప్పుడు మొట్టమొదట వెలుగు కావాలి. కనుక దేవుడు మొదటి రోజు వెలుగును చేశాడు. ఈ వెలుగు ఎవరు? ఈ వెలుగు ఎవరు అనే విషయాన్ని మనం క్లియర్గా తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాము. కనుక యోహాను సువార్తలో మీరు చూస్తే 3వ అధ్యాయంలో క్లియర్గా చెప్తున్నాము. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో యేసు ప్రభు వారు చెప్తున్నారు, ఆది మొదటి వచనంలో, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని చెప్తూ, మరి కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు అని చెప్తూ, ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను, ఆ వెలుగు చీకటిలో మనుషులకు వెలుగై ఉండెను. వెలుగు యేసుక్రీస్తు వారు అంటున్నారు, నేను లోకమునకు వెలుగును అన్నాడు. యేసుప్రభు ఏమన్నాడు చెప్పండి? నేను లోకమునకు వెలుగై ఉన్నాను అంటాడు ఆయన. లోకమునకు వెలుగై ఉన్నాను. కనుక లోకమునకు వెలుగు, యేసుక్రీస్తు లోకమునకు వెలుగై ఉన్నాడు. లోకం అంటే ఏంటిది? యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం అంటాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. లోకమును ఎంతో ప్రేమించెను. లోకం అంటే ఏంటిది? మళ్ళా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం కాదు. లోకం అంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు, పక్షులు, జంతువులు, పిచ్చుకలు, ప్రతిదీ కూడా దేవుడు వీటిని ప్రేమించాడు. దేవుడు లోకమును ప్రేమించానంటే అర్థం ఏంటి చూడండి. మీరు ఆదికాండం మొదటి అధ్యాయంలో చూస్తే మనకు అక్కడ కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయండి. మొదటి అధ్యాయంలో 5వ వచనంలో చివరిలో ఏమంటాడంటే, ఆ వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచాను అంటాడు. 4వ వచనంలో చూడండి, వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచాను. తర్వాత మనం గమనించగలిగినట్లయితే మరి రెండవ రోజు ఆకాశమును చేసి అప్పుడేమంటాడు? ఆకాశాన్ని చూసి మంచిదైనట్టు దేవుడు చూశానంటాడు. తర్వాత 13వ వచనంలో చూస్తే అది మంచిదని దేవుడు చూచాను అని ఉంది. తర్వాత 19వ వచనంలో అది మంచిదని దేవుడు చూచాను అని ఉంది. తర్వాత 17, 21వ వచనము చివరి లైన్లో చూస్తే అది మంచిదని దేవుడు చూచాను అని ఉంది. 25వ వచనంలో కూడా అది మంచిదని దేవుడు చూశాను అని ఉంది. నరుని ఎప్పుడైతే చేశాడో అప్పుడు దేవుడు అంటున్నాడు 31వ వచనంలో దేవుడు ఆ సృష్టి గురించి ఏమంటున్నాడు? తాను చేసినది యావత్తు చూచినప్పుడు, చాలా మంచిదిగా ఉందన్నాడు. తాను చూసినది, తాను చేసినది యావత్తు చూసి దేవుడు ఏమన్నాడంటే చాలా మంచిదిగా ఉంది అన్నాడు. చాలా మంచిదిగా ఉంది అని చెప్పాడు. ఉదయమును అస్తమయమును కలగా ఆరవ దినమాయను. కనుక మొదటి వచనము నుంచి చూస్తే అన్ని మంచిది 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 అని చెప్పిన దేవుడు ఇక్కడికి వచ్చేసరికి చాలా మంచిదిగా ఉంది అని అన్నాడు. అంటే అర్థం ఏంటిదండి? దేవుడు తాను చేసినదంతా చూసి ఇష్టపడి అప్పుడు ఆయన అన్నాడు, ఇలాంటి లోకమును దేవుడు ప్రేమించను. దేవుడు లోకమును ప్రేమించనంటే అర్థం ఏంటిది? ఒక పక్షికి ఆహారాన్ని ఇస్తున్నాడు, నీకు వర్షాన్ని కురిపిస్తున్నాడు, పంటలను పండిస్తున్నాడు, కావలసినటువంటి ప్రతిదీ కూడా ఇది లేదు అనకుండా అన్ని ఏర్పాట్లు నీ కళ్ళ ముందు ఉంచాడు. వాటిని చూసి తనను కనుగొంటావేమో అన్న ఒక్క ఆలోచనతోటి అపొస్తలుల కార్యంలో అంటాడు, దేవుణ్ణి తడువులాడి కనుగొందురేమో అని వారు ఒకవేళ ఆయన తడువులాడి ఆయన్ను కనుగొందురేమో అని వారి నివాస స్థలం యొక్క పొలిమేరలను ఏర్పాటు చేశారు. ఆయన కనుగొంటారేమో అన్న ఆలోచనతోటి మీ నివాస స్థలం యొక్క పొలిమేరలను ఆయన ఏర్పాటు చేశాడు అన్న విషయం గుర్తించండి. తర్వాత గమనించినట్లయితే దేవుడు మొట్టమొదట వెలుగును చేశాడు. ఈ వెలుగు దేనికి వెలుగు? లోకానికి వెలుగు. సూర్యుడు భూమికి వెలుగు ఇవ్వడానికి వస్తే సూర్యునికి వెలుగు ఇవ్వాలంటే ఏం కావాలి చెప్పండి? వెలుగు అవసరం. కాబట్టి సూర్యుడు కూడా వెలుగు. ఈ వెలుగు, ఈ వెలుగు ఎవరు? యోహాను 1లో చదివాము మనము. వెలుగు ఎవరు? యేసుక్రీస్తు వారు. ఈ యేసుక్రీస్తు వారు ఎప్పుడు పుట్టాడు? కన్యమరియ గర్భంలో 2000 సంవత్సరాల క్రితం పుట్టాడని అందరూ అనుకుంటున్నారు. కాదు కాదు, యేసుక్రీస్తు వారు ఎప్పుడు పుట్టారో క్లియర్గా సామెతల గ్రంథంలో ఒకసారి చూడండి. 8వ అధ్యాయము 22వ వచనం ప్రియులారా, ఏమంటున్నాడంటే, పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను. సృష్టి ఆరంభమున పూర్వకాలంలో ప్రథమమైనటువంటి దానిగా దేవుడు నన్ను కలుగజేశాను అంటున్నాడు. యెహోవా నన్ను కలుగజేశాను. అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడి తిని. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని. పర్వతాలు స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు, నేలమంటిని రవ్వంతయు సృష్టింపబడక మునుపు నేను పుట్టి తిని. వెలుగు ఎప్పుడు పుట్టిందో వ్రాయబడి ఉంది. వెలుగు యేసుక్రీస్తు వారండి. వెలుగు ఎప్పుడు పుట్టాడో క్లియర్గా ఉందండి. పర్వతాలు పుట్టలేదు, భూమి పుట్టలేదు, సూర్యచంద్ర నక్షత్రాలు ఇవేవీ లేవు, నీళ్లతో నిండిన ఊటలు లేవు. అప్పుడు ఆయన పుట్టాడండి.
ఆయన వలన ప్రపంచములు కలిగెను. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ప్రతిదీ కూడా సృష్టిలో ప్రతిదీ కూడా ఆయన లేకుండా కలగలేదు. ప్రతిదీ కూడా ఆయన వల్లనే కలిగెను అని క్లియర్గా ఉందండి. కనుక మనం గమనించగలిగినట్లయితే మరి ఇక్కడ చెప్తున్నాడు క్లియర్గా, నేల మంటిని రవ్వంతయు సృష్టింపబడక మునుపు నేను పుట్టి తిని అంటున్నాడు. కనుక ఇప్పుడు ఈ రెండవ భాగంలో మనం తెలుసుకున్న విషయం ఏంటంటే, దేవుడు వెలుగును మొదటి రోజు కలగజేశాడు. రెండో రోజు ఆకాశమును ఎలా కలగజేశాడు, ఆకాశము గురించి సంబంధించినటువంటి వివరాలను మనము తర్వాత భాగం.